హాయ్ అండి, అందరితో నేను ఇప్పుడు మాట్లాడాలని నేను లైవ్ మాట్లాడుతున్నాను. లైవ్ మామూలు మాట్లాడింది. మెయిన్ కంప్యూటర్ వర్క్లు నాకు చిన్న కొంచెం ట్రబుల్. నిన్న మొన్న హెల్త్ బాగాలేదా, ఫైవ్ డేస్ నైట్ వర్కులు చేయడం వల్ల కొంచెం నీరసంగా ఉండి హెడ్ ఏక్ ఉంటే నేను అస్సలు చేయలేదు. నేను హెడ్ ఏక్ ప్రాబ్లం వల్ల లేట్ చేశాను. కానీ కస్టమర్స్ ఎవరు బెంగపడద్దు. ఈ టూ డేస్లో చాలా వరకు అందరికీ కవర్ చేసేస్తాను. ఫుల్ ఓవర్ టైంతో చేస్తాను. వర్క్స్ ఫినిష్ చేసి అప్ చెప్పాలన్నదే నా బాధ్యత. మెయిన్ నాకున్న టార్గెట్ అంటే టార్గెట్ అయిపోవాలి, అది మాత్రమే నేను ఆశిస్తాను. అది అవ్వాలని ఈరోజు నేను కోరుకుంటున్నాను. కంపల్సరీ చాలా వరకు అందరికీ అప్ చెప్పేస్తాను. మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వండి, నన్ను అర్థం చేసుకోండి. అంతకుమించి నేనైతే చెప్పేది ఏమీ లేదు. కొంచెం అర్థం చేసుకుని చూడండి. నేను ఈ నిన్న నేను చేద్దామని అనుకున్నాను, అయినా కూడా ఎలాగలా కొంచెం క్యారీ చేయలేక శారీ ఒకటి వేసుకొచ్చాను. ఆ తలపోటు హెడ్ క్యారీ చేయలేక ఇంకా నా వల్ల కాదని చెప్పి నిన్న కూడా నేను వెళ్ళిపోయాను. మొన్న ఫ్రైడే అని చెప్పి వెళ్ళిపోయాను, నిన్న కూడా వెళ్ళిపోయాను. ఇంకా కానీ ఈ టూ త్రీ డేస్లో నేను night over time full over టైంతో చేసి అప్ చెప్పేస్తాను ఎవరికైనా అందరికీ కూడా. ఆఫర్స్ పెట్టి ఒప్పుకున్నందుకు కొంచెం అనుకున్న టైం దాటిపోయాక ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా సరే ఓకే చేస్తాను నేను. అది నా ప్రాబ్లమే కానీ మీ ప్రాబ్లం కాదు. నేను ఓకే చేసినాను. కానీ నేను ఆ వంతు కష్టపడి చెయ్యాలి కంపల్సరీని, చేస్తానన్న నమ్మకం నాకు ఉంది. మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.